హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ ఫ్రెండ్స్. ముందుగా ఈరోజు శ్రీ వేట వెంకటేశ్వర స్వామి ఆలయం ఎక్కడ ఉంది, దాని యొక్క ఇంపార్టెన్స్ గురించి మనం తెలుసుకుందాం. అక్కడ స్వామివారికి కలియుగ దైవమైన తిరుమల వెంకటేశ్వర వారికి ఏటా నైవేద్యంగా ఎందుకు పెడతారు, అసలు వేట వెంకటేశ్వర స్వామి అని పేరు ఎందుకు వచ్చింది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని ఆశిస్తున్నాము. ఇంకా లేట్ ఎందుకండి, వివరాల్లోకి వెళ్దాం. ఈ తెలంగాణ రాష్ట్రంలోని మహబూబాబాద్ డిస్టిక్ గార్ల మండలం సమీపంలోని 3 కిలోమీటర్ల దూరంలో మర్రిగూడెం అనే గ్రామంలో స్వామివారి ఆలయం అయితే ఉన్నది. మనం ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. ఇది ఇప్పుడు మనం టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు మనం కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఈ గార్ల మండలం మర్రిగూడెం గ్రామంకి ఎలా వచ్చారు, ఇక్కడ వారి యొక్క టెంపుల్ ఎప్పుడు నిర్మించబడింది అనే విశేషాలు అక్కడ ఉన్న ఆ పూజారులను, ప్రముఖులను చరిత్ర ఆధారంగా తెలుసుకొని మీకు వివరించడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నది వెంకటేశ్వర స్వామి ఆలయం ముందు పెద్ద మర్రి చెట్టు ఉంటుంది. అక్కడ ప్రజలు వారి యొక్క కోరికలను తీర్చుకోవడానికి ముడుపులు కడుతూ ఉంటారు. అదేవిధంగా పుట్టు వెంట్రుకలు, అన్నప్రాసనము, వివిధ వెహికల్స్ యొక్క కొత్త వెహికల్స్ పూజలు అలాంటి నిత్యం ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది వెంకటేశ్వర స్వామి వేట వెంకటేశ్వర స్వామి ఆలయం ముందు భాగంలో ఆర్చి ఉంటుందండి పెద్దగా. ఆ ముందే కోనేరు కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆర్చి వెంకటేశ్వర స్వామి ఆలయం ముందు భాగం ఆర్చి. ముందుగా వెళ్తే స్వామివారిని దర్శించుకోవచ్చు. ఈ ఆలయం లోపల కూడా ఇది అతి పురాతనమైన ఆలయం. దాదాపుగా 500 సంవత్సరాల క్రితం నిర్మించబడిన ఈ వెంకటేశ్వర స్వామి ఆలయము. ఇది అంతా రాతితో చెక్కబడి ఉంది. దీనినైతే కొద్దిగా న్యూ మోడలింగ్గా చుట్టూ చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నది రాతితో నిర్మించబడిన వెంకటేశ్వర స్వామి ఆలయము.
ఇది ఆలయము చుట్టూ ప్రహరీ చుట్టూ భక్తులు కూర్చోవడానికి ఏర్పాటు చేశారు. ఆలయం పైభాగం మనం చూస్తున్నాము. ఇది ఆలయం లోపల భాగము. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడ 500 సంవత్సరాల క్రితం ఎలా ఇక్కడికి వచ్చారు, వారిని ఎలా పూజిస్తున్నారు అనేది మనం చూస్తున్నాం. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆలయం మనం చూసాము. ముందు స్వామివారి ముందు శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. 500 సంవత్సరాల క్రితం, దాదాపు 1525వ సంవత్సరం అశ్వయుజ శుద్ధ విధేయ రోజున స్వామివారు ఇక్కడ అవతరించారు అని ప్రసిద్ధి. పూర్వం 500 సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో రామాయణం వెంగళయ్య గారు వైష్ణవుడు ఉండేవారు. వారు తన యొక్క చేనులో నువ్వుల పంట, రామాయణం వెంగళయ్య గారు వారి యొక్క చేనులో నువ్వుల పంటను వేయడం జరిగింది. ఆ పంటను పశువుల పక్షుల బారి నుండి కాపాడలేకపోయారు. వాటిని రక్షించుట కొరకు సాక్షాత్తు ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి వారికి మొరపెట్టుకోవడం జరిగింది. అది విన్న వెంకటేశ్వర స్వామి వారు ఆ అశ్వరూప వాహనంలో ఈ గార్ల మండలంకు విచ్చేయడం జరిగింది. అక్కడ నుండి వారు అశ్వరూప వాహనాన్ని వదిలి గోరూప వాహనాన్ని, అంటే గోవుని వాహనంగా చేసుకొని ఈ మర్రిగూడెం గ్రామంకి రావడం జరిగింది. అప్పుడు వెంగళయ్య గారికి సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అక్కడ నుండి తిరుమల తిరుపతి నుండి ఈ మర్రిగూడెం వరకు వేట రూపంలో తిరుమల వెంకటేశ్వర స్వామి రావడం జరిగింది. అందుకనే ఈ ఆలయాన్ని వేట వెంకటేశ్వర స్వామి ఆలయం అని పిలుస్తారు. అంతేకాకుండా భక్తులు వేట రూపంలో స్వామివారు ఇక్కడికి విచ్చేశారు కాబట్టి ఆయనకు ఏట మాంసాన్ని ఇక్కడ వేట మాంసాన్ని, అంటే గొర్రెల, మేకపోతులు, గొర్రెపోతులని బలి ఇచ్చి ఇక్కడ ప్రసాదంగా భావిస్తారు. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ నిర్వహిస్తుంటారు. శ్రీముఖ నామ సంవత్సరం 1525 అశ్వయుజ శుద్ధ విదియ శుభ దినమున శ్రీ వెంకటేశ్వర స్వామి అవతరించారు. కనుక ప్రతి సంవత్సరం అశ్వయుజ శుద్ధమి నందు బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాలకి డోర్నకల్ మండలంలోని అమ్మపాలెం గ్రామం నుండి అమ్మవారిని ఊరేగింపుతో తీసుకువచ్చి ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి కళ్యాణాన్ని చేసి అదేవిధంగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తూ తెప్పోత్సవం కూడా ఇక్కడ చక్కగా జరుగుతుందని అప్పటి గ్రామస్తులు, అమ్మపాలెం గ్రామస్తులు వరంగల్ జిల్లాలోని భూపాలపట్నం అంటే ఇప్పుడు భూపాలపల్లి నుండి శ్రీదేవి భూదేవి విగ్రహాలను తీసుకువచ్చి అక్కడ స్థాపించి ప్రతి సంవత్సరం ఊరేగింపుగా స్వామివారి కళ్యాణోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుతూ ఉంటారు. ఈ విధంగా ఇక్కడ వేట వెంకటేశ్వర స్వామి వారి తెప్పోత్సవం, కళ్యాణం, బ్రహ్మోత్సవాలు కూడా చాలా అద్భుతంగా జరుగుతూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి వారు అశ్వ వాహనం ద్వారా వేట కొరకు ఇక్కడికి వచ్చి ఇక్కడ భక్తులకు దర్శనమిచ్చారు. అందుకే దీనిని వేట వెంకటేశ్వర స్వామి ఆలయంగా పిలుస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తారని ఆశిస్తూ మరొక రోజు మరొక హిస్టారికల్ ప్లేస్ గురించి మరొక వీడియోలో తెలుసుకుందాము ఫ్రెండ్స్. Thank you.